జీరో అనేది ఒకరికి ఇవ్వాలన్నమాట బోర్డు. కొన్ని కొన్ని అమౌంట్ లెక్కన పెట్టారు, 1 lakh అని చెప్పి ఇట్లా పెట్టారు, 50K yeah ఇట్లా పెట్టినారనమాట. సో ఇలా పెట్టినప్పుడు జీరో అనేది లైక్ సంజనా గారు భరణి గారికి ఇద్దరిని నిలబెట్టారు, మిగతా వాళ్ళు వీళ్ళిద్దరు ఒకరు చూస్ చేసుకోవాలి. అసలు ఎలా అయిపోయిందంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన సంజనా గారికి మన ఎమ్మెల్యే గారు ఇస్తారు, డిమోన్ పవన్ గారు ఇస్తారు, ఇంకా భరణి గారికి suman shetty గారు ఇస్తారు, ఇంకొకరు ఎవరు పేరు మర్చిపోయినాను, తనూజ, వీళ్ళిద్దరు ఇస్తారని ఎక్స్పెక్టెడ్ ఆల్రెడీ మనం. ఇక్కడ ఇవన్నీ పక్కన పెడితే ఇంకొక పర్సన్ ఉంటాడు ఇక్కడ, ఎవరు? కళ్యాణ్ గారు. ఈయన యునానిమస్గా ఇద్దరు ఒకరు తీసుకోవాలి. ఆబ్వియస్లీ అదే కొత్త ఏం కాదు, నన్ను ఎవడైనా అడిగితే మొహమే చెప్పేస్తా, ఆయన ఖచ్చితంగా తనూజ వైపు ఎవరు? భరణి గారు. భరణి గారికి ఇవ్వకపోతే ఏమవుతుంది? తనుజతో గొడవ అవుతుంది, ఫ్రెండ్షిప్ పోతుంది. అన్నప్పుడు ఏం చేస్తాడు? భరణి గారికి ఇస్తాడు, ఇచ్చాడు కూడా. అర్థమవుతుందా? ఇది కరెక్ట్ కాదు. ఎలా కట్ చేస్తారు మీరు? నాకు అర్థం కాదు, చెప్పండి ఎంతవరకు కరెక్ట్ ఇది? అంటే మీరు మీకు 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 ఇచ్చుకొని మీకు మీకు మాట్లాడుకుంటూ ఉంటే, మీరు మీరు ఆడుకుంటూ ఉంటే మిగతా వాళ్ళు ఎర్రిపప్పలా? అంటే ఇప్పుడు ఫైనల్గా ఏమవుతుంది అంటే డిమాండ్ పవన్, emmanuel గారు, సంజన గారు ఒకవైపు వచ్చేసారు. అబ్బా ఆల్మోస్ట్ నేను ఎపిసోడ్తోనే అది వచ్చేసింది. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ముగ్గురులో హౌలే కాదు, వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోతారు అనమాట. వీళ్ళు పెద్ద తోపులు, వీళ్ళు ఉండిపోతారు హౌస్లో. ఏంటండి ఇది? నాకు అర్థం కాదు, ఎంతవరకు కరెక్ట్ ఇది? ఒక పర్సన్ కోసం మీరు అందరూ ఒక సైడ్కి వెళ్ళిపోతున్నారు, మీకు అది అర్థమవుతుందా? బిగ్ బాస్ అని చూడాలి ఫస్ట్ నుంచి. నాకు ఒక పాయింట్ నచ్చలేదు ఎక్కడంటే, భరణి గారు ఆట మొదలెట్టింది ఒక్క వారం నుంచే, మొన్న కెప్టెన్ అవ్వాలన్నప్పటి నుంచే. అంతకు ముందు అంతేం లేదు గేము. సంజనా గారు స్టార్టింగ్ నుంచి ఆడుతున్నారు కదా, ఎక్కడ ఆడట్లేదు ఆమె? ఆమెను తీసుకొని వచ్చి సంజన గారు మీరు పెద్ద మీ ఆట కనిపించలేదని suman shetty గారు చెప్పడం, బ్రో మీరు నేను భరణి గారు సపోర్ట్ చేయాలనుకున్నా అందుకే భరణి గారికి ఇస్తున్నా, అయిపోద్ది అంతే. ఏదో రీజన్ చెప్పొద్దు, చెత్త రీజన్లు ఇవి, చెత్త రీజన్ చెప్తున్నారు. నామినేషన్ ఎలాగో సేవ్ చేస్తాడు suman shetty, ఆఖరికి ఇట్లా కూడానా? ఫస్ట్ ఈయన తీయాలి ఫస్ట్, రీతుని కాదు ఇంకొకరిని కాదు. ఎంత సేఫ్ తెలుసా, చిరాకు వచ్చింది. తనుజ గారు అంటే మనకు తెలుసా భరణి గారికి ఇచ్చుకునిద్ది, అవునా కదా? కానీ ఇప్పుడు suman shetty గారు ఎట్లా ఇస్తారు నాకు అర్థం కాదు. ఓ ఈయన ఈ మధ్య ఫ్రెండ్ అయినాడు కదా మంచిగా, అది చెప్పొచ్చు కదా, నాకు ఆయన హెల్ప్ చేశాడు, నేను ఆయనకి ఇప్పుడు ఇస్తున్నానంటే అయిపోతుంది. అంతేగాని సంజన గారు ఆడలేదు భరణి గారు ఆడారంటే వరస్ట్ థింగ్ ఇది. నేను అస్సలు ఒప్పుకోను, నిజం చెప్తున్నాను. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి భరణి గారితో పోల్చుకుంటే ఖచ్చితంగా సంజన గారే ఆడారు గేమ్. సో ఇది నాకు నిజంగా నచ్చలేదు. దీనికి వత్తాసు ఏదో అంటే సామెతలు గుర్తురావట్లేదు కానీ తోకలా పోతానే ఉన్నాడు మన కళ్యాణ్ గారు, ఆర్మీ కళ్యాణ్ గారు, తనుజతోటి. నిజంగా ఏమది నాకు అర్థం కాదు. సంజన గారు ఆడారా భరణి గారు ఆడారు మన ఆర్మీ కళ్యాణ్ తెలీదా ఫస్ట్ నుంచి గేమా? ఒకవేళ సంజన గారు ఆడకుండా ఉంటే బయట పోయి లోపలికి వచ్చిన పర్సన్ ఎవరు, సంజన లేకపోతే బర్నీనా? ఏమబ్బా మైండ్లో ఎక్కడ పెట్టుకుని చేస్తున్నారు మీరు? ఇట్లా చేయకండి. ఆల్రెడీ రీతు గారిని పంపించేశారు, టాప్ 5లో ఉన్న మనిషిని పంపించారు బిగ్ బాస్. ఇప్పుడేమో భరణి గారు లేపుతున్నారు. మొన్నటిదాకా తనుజ గారు, తనుజ గారి తర్వాత ఆర్మీ కళ్యాణ్ వచ్చాడు, ఇప్పుడు భరణి గారు వచ్చారు. రేపు ఎవరు రియల్గా ఆడే వాళ్ళని లేపరా మీరు?
మీరు రియల్గా ఆడేవాళ్ళు లేపరా మీరు అంటున్నాను నేను. మీకోసం మేము మీ పర్సనల్గా ఏదో పెట్టుకొని ఏదో చేసుకొని మీరు బిగ్ బాస్ నిన్న నడిపిస్తే కరెక్ట్ కాదండి. బిగ్ బాస్ టీంకి చెప్తున్నాను, విన్నింగ్ అయినా సరే చూస్తాం మేము, ఎవరు విన్ అవుతారు ఏంటని చూస్తాం మేము కూడా చెప్తున్నా. టు బి ఫ్రాంక్గా చెప్తున్నాను నేను, ఇట్లా చేస్తే మాత్రం నిజంగా ఎవ్వరు చూడరు మీ బిగ్ బాస్ నిజంగా.
అంటే భరణి గారి కోసమే రీతుని బయటికి పంపించారు అనేది కూడా నడుస్తుంది.
అది నడుస్తుంది నిజమే, ఎందుకంటే ఇప్పుడు పోలింగ్ ప్రకారం నడుస్తుందని అందరూ అనుకుంటున్నాం, అవునా కదా? మరి చాలా వరకు కొన్ని వెబ్సైట్లు వస్తున్నాయి, ఆ పోలింగ్ ప్రకారం లాస్ట్ ఉండింది ఎవరు? suman shetty. మరి ఆయన ఎందుకు పోలేదు? రితు గారు పోయారండి. మరి ఇప్పుడు పోలింగ్ ప్రకారం భరణి గారు ఉన్నారు లిస్ట్లో, మరి ఇప్పుడు భరణి గారు పోరు, మీరు హాస్పిటల్ భరణి గారిని తీయరు, సంజయ్ గారిని ఎవరో ఒకరిని తెస్తారు ఇప్పుడు. అదే జోక్ మొత్తం అండి, ఫేవరిజం నడుస్తుంది అక్కడ బిగ్ బాస్ హౌస్లో. ఇన్ని రోజుల నుంచి ఒక లెక్క, ఇప్పుడైతే నిజం చెప్తా ఫేవరిజం నడుస్తుంది. టు బి ఫ్రాంక్గా భరణి గారు, తనుజక్క, మన ఆర్మీ కళ్యాణ్ ముగ్గురు తోపులైపోయినారు. మిగతా వాళ్ళని పంపించేయండి, ఎందుకు అనవసరంగా మీరు లాస్ట్ వరకు ఎందుకు? ఓ మీకు 5 మంది ఉండాలనా, టాప్ 5లో 5 మంది ఉండాలి కాబట్టి ఉంచుతున్నారు మిగతా వాళ్ళని. అయ్యే పర్లేదండి, మేము చూస్తాంలేండి, మాకు సిగ్గుచేరం లేదు కదా, మేము చూడాలి, ఇంక మా తప్పదు. ఇంకా రివ్యూలు చెప్పడానికి కానీ మేము చూడాలి కదా.
అంటే
మిగతా వాళ్ళు పంపించేయండి, పర్లేదు, ఇప్పుడే పంపించేయండి, పాపం వాళ్ళు ఎవరు ఆడలేదు కదా.
ఆర్మీ కళ్యాణ్ని హైప్ చేయాల్సిన అవసరమే ఉంది.
ఆర్మీ కళ్యాణ్ గారు హైప్ అయిపోయిందండి మొన్నట తనుజక్క, తర్వాత ఆర్మీ కళ్యాణ్, ఇప్పుడు భరణి గారు వచ్చారు. ఇక్కడ ఎవడు గేమ్ ఆడుతున్నారు నిజం చెప్పాలంటే? సరే రీసెంట్ టైంలో గేమ్ బాగా ఎవడు ఆడుతున్నారంటే డిమాండ్ పవన్ ఆడుతున్నాడు. మొన్న నిజం మాట్లాడుకుంటే ఆయనకి ఎందుకు ఇవ్వట్లేదు మీరు ఎవరు హైపు ఎందుకు ఇవ్వట్లేదు? అట్టుండదబ్బా, పాస్ అనిపిస్తుంది బిగ్ బాస్ నిజం చెప్తున్నా. నిన్నటితో మాత్రం నాకు చాలా చిరాకు వచ్చింది. వన్ సైడ్ ఆర్మీ లాగా వెళ్ళిపోవద్దు చెప్తున్నా. తనుజ గారు బాధపడతారని చెప్పేసి తనుజ గారితో ఏమవుతుందో అని భయంతో ఇచ్చాడు కళ్యాణ్ భరణి గారికి. ఇది నిజం. సంజయ్ గారికి ఏం ఆడలేదంటే ఎక్కడి నుంచి ఆడలేదు, కరెక్ట్ కాదు ఇది, సీరియస్ చెప్తా కరెక్ట్ కానీ కాదు. నిన్న జరిగిన విషయం అస్సలు కరెక్ట్ కాదు. అబ్బో ఈ రోజు ఇంకో ప్రోమో చేస్తానయా పిచ్చ పిచ్చలు వేస్తున్నాడు భరణి గారు. నన్ను చెప్పినావు నన్ను చెప్పినావు emmanuel గారి మీదకి పోతున్నారు. ఎందుకంత హైప్ వచ్చేసింది భరణి గారికి? ముందేమైపోయింది భరణి గారు? మీ ఆట, మీ అరుపులు ముందేమైనాయి, మీ ఆట ముందేమైంది, ఇప్పుడు ఎందుకు లేస్తున్నారు? ఎవరైనా చెప్పారా మీకు బిగ్ బాస్ టీం వచ్చాయని చెప్పారా? మిమ్మల్ని ఇప్పుడు మేము హైప్ చేయాలనుకుంటున్నాము, మీరు హైప్ అవ్వడం చెప్పినారా ఏంది? ముందేమైపోయింది? ఇది మీరే అన్నప్పుడు ముందు కూడా అట్టే ఉండాలి కదా. ఇప్పుడు ఏమైంది అంటే ఇది ఫేకా అది రియలా, ఏది తీసుకోవాలి మేము? అసలు కరెక్ట్ కాదండి. నిన్న జరిగిన ఎపిసోడ్లో మాత్రం నిజంగా నాకు అసలు కరెక్ట్ అనిపించలేదు, వర్త్ అనిపించలేదు. నిన్నటితో నాకు బిగ్ బాస్ మీద నిజం చెప్తున్నాను 80% వేస్ట్ బాబు అనిపించేసింది. ఏదో మీకు రివ్యూలు ఇవ్వడానికి మన మీడియా వాళ్ళ కోసం చూస్తున్నాను తప్ప నిజంగా, లేకపోతే నాకు అసలు నిజంగా ఇంట్రెస్ట్ లేదండి. మొన్న 2 ఎపిసోడ్లు ఎగరొట్టేసాను చూడాల, అందుకే ఆ 2 డేస్ నేను ఇవ్వలే ఎపిసోడ్లు, నేను ఇవ్వలేదు రివ్యూ కూడా. కానీ మళ్ళీ మన వాళ్ళు అడుగుతున్నారని తీసుకుని వచ్చి చెప్తున్నా చూసి అంతే. నిజంగా చాలా వరస్ట్గా ఉందండి బిగ్ బాస్. బిగ్ బాస్ టీమ్ మీరు గెలుచుకోవాల్సింది అభిమానుల్ని, అంటే మీన్స్ జనాల్ని, ట్రూగా ఉన్న జనాల్ని. మీరు వెళ్ళిపోయి వాళ్ళ పరపతి కోసం వీళ్ళ పరపతి కోసము ఇంకొకరి కోసం ఇంకొకరి కోసం మీరు పర్సనల్గా వెళ్తే మాత్రం వరస్ట్, సీరియస్ చెప్తాం వరస్ట్. అలా అయితే మీరు 10 కాదు కదా, ఇంకా ఏ సీజన్ కూడా నడపలేరు మీరు. ఇది కొంచెం మైండ్లో పెట్టుకోండి అని చెప్తున్నాను. Thanks.